నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. Packing free, port tax, insurance, documentation ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆకలిని తీర్చేందుకు కువైట్ రాజుగారు చేసిన శాసనం ఏదైతే ఉందో, నలభై ఏళ్ల నుంచి కువైట్లో చాలామంది ఫలాఫల్ అని చెప్పేసి తింటూ ఉంటారు. చిన్న శాండ్విచ్ అనమాట, వంద ఫిల్స్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆయన చేసిన శాసనం వల్ల ఇప్పటి వరకు కూడా కువైట్లో అన్ని రకాల ఆహార వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నా కానీ దీని యొక్క ధర మాత్రం పెరగలేదు. వివరాలేకి వెళితే ప్రస్తుతం కువైట్ రోజు రోజుకు అభివృద్ధి జరుగుతూ ఉంది. అలాగే చమురు ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయి. ఆహారపు వస్తువులు కానీ ఇతర వస్తువుల రేట్లు భారీగా పెరుగుతూ ఉన్నాయి. కానీ కువైట్ దేశంలో ఫాలాఫెల్ వంద ఫిల్స్ శాండ్విచ్ నిశ్శబ్దంగా రేటు పెరగకుండా అలాగే ఉండిపోయింది. అలాగే కువైటు దివంగత రాజు Sheikh Jaber Al Ahmad Al Jaber Al Sabah గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అయితే ఒక చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. కువైట్ రాజుగారి ఆదేశాల మేరకు మనం చూసుకుంటే మౌలిక సదుపాయాలు లేదా రక్షణ కోసం కాకుండా ఫాలాఫెల్ కోసం నలభై నాలుగు బై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిక్రీ లా జారీ చేయబడింది. కువైట్ రాజుగారి ఆదేశాల ప్రకారం ఫాలాఫెల్ శాండ్విచ్ ధర వంద ఫిల్స్ మాత్రమే ఉండాలని చెప్పేసి, అది ఎప్పటికీ కువైట్లో రేటు పెరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఆయన ఒక చట్టాన్ని అయితే చేయడం జరిగింది. కువైట్ దేశంలోని ఎవరైతే పేద ప్రవాసులు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎల్లప్పుడూ కడుపు నింపే భోజనం అందుబాటులో ఉండేలా చూసుకోవాలని చెప్పి ఆయన ఈ చట్టం అయితే తీసుకురావడం జరిగింది. ఆయన యొక్క ఫోటో మీకు స్క్రీన్ మీద కూడా కనపడుతూ ఉంది. అలాగే ముందు చూపుతో ఆర్థిక విధానం యొక్క విస్తృత పరిధిలో ఫాలాఫెల్ శాండ్విచ్ యొక్క చాలా తక్కువ ధర అనిపించవచ్చు, కానీ కువైట్లోని పదివేల మందికి పైగా తక్కువ వేతనాలు పొందేవారికి, రోజుకు రెండు దినార్ల కంటే తక్కువ సంపాదిస్తూ ఉన్న వారికి ఈ శాండ్విచ్ ఆకలి మరియు జీవనోపాధికి మధ్య వ్యత్యాసాన్ని సూచిస్తూ ఉంది. అద్దె చెల్లింపులు మరియు వాళ్ళ యొక్క జీవన మనుగడ భారమైపోతూ ఉన్నప్పుడు, తరచుగా ప్రవాస కార్మికులు మోసపోతూ ఉన్నప్పుడు ప్రతిరోజు వాళ్ళ యొక్క కడుపు నింపుకునేందుకు ఈ యొక్క ఫెలాఫెల్ శాండ్విచ్ మనం ఏదైతే ఉందో చాలా మంది తింటూ ఉంటారో. అలాగే కుబ్బూసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రేటు పెరగకుండా అయితే అప్పుడే ఆయన చట్టం చేయడం జరిగింది. వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కస్టమర్ రక్షణ విభాగం ద్వారా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిక్రీని చురుగ్గా అమలు చేస్తూనే ఉంది.
ఇన్స్పెక్టర్లు క్రమం తప్పకుండా రెస్టారెంట్లను సందర్శిస్తూ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేదో తనిఖీలు చేస్తూ ఉన్నారు. ధరలు పెంచడానికి ప్రయత్నించే ఉల్లంఘనదారులకు అనేక జరిమానాలు విధించారు. చట్టం ఇప్పటికీ అమలులో ఉందని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్ స్థానిక మీడియాతో తెలిపారు. ఎవరైనా రెస్టారెంట్లో ఎక్కువగా వసూలు చేస్తూ ఉంటే తమకు తెలిస్తే మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చౌకైన భోజనం కంటే వంద ఫిల్స్ ఫలాఫెల్ కువైట్ యొక్క సామాజిక మనస్సాక్షిని సూచిస్తూ ఉంది. ఆదాయంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క కువైటీ పౌరుడు, ప్రవాసుడు దీన్ని తినవచ్చని చెప్పేసి, అలాగే కుబ్బూస్ గురించి మరొక వీడియో అయితే చేస్తానన్నమాట. కుబ్బూస్ రేట్లు కూడా ఎందుకు పెరగవు అని చెప్పేసి చట్టం అయితే చేయడం జరిగింది. అలాగే కువైట్లో ప్రవాస కార్మికులు మరియు పేద ప్రజల గురించి ఆలోచించిన కువైట్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.